అండి, welcome to our channel. ఈరోజు వీడియోలో అయితే బీట్రూట్ అంటే ఇష్టపడని పిల్లలకు పెద్దలకు అయితే ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి పెట్టండి. ఇష్టంగా తింటారు, తాగుతారు కూడా. ఈరోజు చేయబోయే స్వీట్ రెసిపీ వచ్చి బీట్రూట్ హల్వా లేదా బీట్రూట్ కేసరి. మరి ప్రాసెస్ ఎలాగో చూసేయండి. ముందుగా అయితే నేను పావు కేజీ వరకు బీట్రూట్లను తీసుకుని శుభ్రంగా ఒకసారి అయితే వాష్ చేసుకున్నాను. తర్వాత పీలర్తో అయితే బీట్రూట్ మీద ఉన్న చికెన్ అయితే తీసేసుకోవాలి. ఇప్పుడైతే బీట్రూట్ అన్నిటిని కలిపి తురుముకోవాలి. తురుముకునేటప్పుడు పెద్ద పళ్ళు ఉన్న సైడ్ అయితే తురుముకోవాలి. ఇలానే మొత్తం బీట్రూట్లని తురుముకొని పక్కన పెట్టుకోవాలి. నేను తీసుకున్న నాలుగు బీట్రూట్లకి రెండు కప్పుల వరకు అయితే బీట్రూట్ తురుము అనేది వచ్చింది. తర్వాత స్టవ్ ఆన్ చేసి అడుగు మందంగా ఉన్న గిన్నె లేదా ప్యాన్ని పెట్టుకోవాలి. దాంట్లోకి రెండు చెంచాల వరకు నెయ్యిని వేసి హీట్ చేయాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత మీకు నచ్చిన